శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత దగ్గర నుంచి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి వరకు మనం చెప్పుకున్నాం. ఇక్కడ అమ్మవారు ఏ విధంగా తన దశావతార విన్యాసాలు మనకి తెలిసేలా చేసింది అనేది కూడా మనం అందులో గ్రహించుకున్నాం. దశావతారాల యొక్క అంతరార్థం ఏంటనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోగలిగాం. తర్వాత నామం మహాపాశు పతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఎప్పుడైతే ఈ అమ్మవారి వేళ్ళలోంచి 10 అవతారాలు వచ్చాయో, నారసింహి, ప్రత్యంగిర మొదలైనటువంటి వాళ్ళు ఉగ్రదేవతలు. వీళ్ళు దేవతలే, ఉగ్రదేవతలు. ఎందుకంటే వాళ్ళు సంహారం కోసమే ఆపాదింపబడినటువంటి దేవతలు. దేన్ని సంహరిస్తారు? దుష్టత్వాన్ని, మూర్ఖత్వాన్ని, పాపాన్ని, మనలో ఉన్నటువంటి నరక లోకానికి వెళ్ళేటువంటి ఆలోచనలు, వీటిని నశింపచేయటానికి అమ్మవారు మనకి దశావతారాల్ని మనకి లభింపజేసిందనమాట. అదే క్రమంలో మహాపాశు పతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, ఈవిడ ఉపయోగించిన దశావతారాలటువంటి మూర్తులందరూ అందరినీ ఫటఫట ఫట వేసేస్తున్నారు. తర్వాత అమ్మవారు భండాసుర వధ కోసం అని చెప్పి పాశుపతాన్ని కూడా ప్రయోగించింది. భండాసురుడు తప్పించుకున్నాడు. వాడు చాలా తెలివితేటలు గలవాడు. నక్క మెదడు, కుక్క గోళ్ళు, సింహం అంత బలము, ఏనుగు అవతారము వాడిది. వాడికి తప్పించుకోవడం చాలా తెలివిగా తెలుసు వాడికి. ఆ పాశుపతాస్త్రాన్ని కూడా వాడు లొంగకుండా ఈశ్వర ప్రార్థన చేసి తప్పించుకున్నాడు. అప్పుడు అమ్మవారు ఏం చేసింది? ఎందుకంటే అమ్మవారి విశిష్టత ఇక్కడ లలితాపరాభట్టారిక విశిష్టత అంటే మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసం సైనిక. ఇక్కడ పాశుపతం అనేది మనం పాశుపతం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పాశుపతం అనేది ఒక శస్త్రం కాదు, అంటే ఒక ఆయుధం కాదు, అది ఒక మంత్రం. ఆ మంత్రాన్ని సాధన చేసినప్పుడు అది సిద్ధి కలిగినప్పుడు ఒక గడ్డి పరకను కూడా దాన్ని మంత్రం కింద మనం మంత్రించి దాన్ని వదిలితే అది పెద్ద కొన్ని వేల లక్షల శస్త్రాల కన్నా కూడా అస్త్రం గొప్పది అని చెప్పి నిరూపిస్తుంది అనమాట. ఈ మహాపాశుపతాస్త్రం యొక్క ఉద్దేశం ఏమిటి అసలు అంటే సంహారం చేయటమైనా, కేవలం దేన్ని పడితే దాన్ని బూడిద కింద కాల్చేసేయటమైనా? ఏం కాలుస్తుంది అది అస్త్రం, ఏం చేస్తుంది అంటే ఇక్కడ పాశుపతాస్త్రం అనేది మనకి పశుపతి యొక్క చేతిలో ఉన్నటువంటి అస్త్రం అని అందరికీ తెలుసు. అది శివుడికి సంబంధించినటువంటి అస్త్రం. శివుడిని చూస్తే అందరూ భయపడతారు, అమ్మో లయకారుడు, కాల్చేస్తాడు, తను బూడి చేసేస్తాడు, చంపేస్తాడు ఒక అపోహ ఉంది. పాపం శివుడు ఎన్ని అపోహలైనా కూడా పాపం భరిస్తూనే ఉంటాడు. అలా ఏంటి, భక్తులు ఏం చేస్తారంటే తనంతటికి తాముగా పరమాత్మ వైపు తిరిగి నడక ప్రారంభించి పరమాత్మలో ఐక్యమైపోతారు. ఇది భక్తుల యొక్క తత్వం. భక్తులు కాని వారు ఉంటారు. వారిని తనలో కలుపుకోవడం కోసం తనే వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఇది పాశుపతాస్త్రం యొక్క మూలం. ఇక్కడ భండాసురుడు ఏం చేస్తున్నాడు? పాశుపతాస్త్రం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి అమ్మవారు మహాపాశుపతాస్త్రాన్ని ఉపయోగించింది. మంత్రం ద్వారా దాన్ని ఉపయోగిస్తాడు. సరే, దానికి ఆ భండాసురుడు వధింపబడ్డాడు. తిరుగులేని అస్త్రం కాబట్టి వధింపబడ్డాడు. భండాసురుల్లో ఏమి వధించింది? భండాసురుడి మీద నువ్వు శివుడికి కోపం ఎందుకు? శివ అపచారం ఎక్కడైనా చేశాడు? చేయలే. మరి ఎందుకు చంపేశాడు? ఇక్కడ పాశుపతాస్త్రంలో ఒక గూఢార్థం కూడా ఉంది. మనలో ఉన్నటువంటి పశుత్వం మీద అది పనిచేస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నాం పశుతత్వం ఏంటనేది. కంచె వేసినా కూడా కంచె దాటి లోపలికి వెళ్ళి అవతల వాళ్ళ పంటను కూడా తినేసేటువంటి లక్షణం. తనది తనకే కావాలి, పక్కవాడిది తనకే కావాలి. చూసిందల్లా అనుభవించేయాలి, చూసిందల్లా రుచి చూసేయాలి, తనది కాని వస్తువుని తనది చేసుకోవాలి, తన పెత్తనం సాగాలి, తనే రాజుగా ప్రకటింపబడాలి, తనే దేవుడుగా ప్రకటింపబడాలి, తనే అన్ని ప్రపంచం, తను లేకపోతే ప్రపంచమే నడవదైనటువంటి తత్వం ఏదైతే ఉందో అది పశువుకి సంబంధించినటువంటి తత్వం. దాన్ని వధిస్తాడు పరమాత్మ. మరి పాపం రాదా అంటే ఇక్కడ పాశుపతాస్త్రం ఏం చేస్తుందంటే అసలు అది మంత్రయుక్తమైందని చెప్పబడుతుంది. మంత్రాలన్నీ కూడా వేదాల్లోనే ఉంటాయి. వేదం మనకి ఈ విధంగా ఉండు, ఈ విధంగా నడు అని చెప్తుంది. స్మృతులు కూడా అదే చెప్తాయి. ఇది చెయ్యి, ఇది చెయ్యకు. కర్మకాండ, జ్ఞానకాండ, ఆచారకాండ, ఇలా కొన్ని కాండలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరికి చెప్తున్నారు? జంతుజాలాలకు చెప్పట్లేదు, మనుషులకి మాత్రమే చెప్తారు. ఇది వేదం కానీ మంత్రం కానీ మనుషులకు మాత్రమే చెప్తారు. మనిషి అంటే ఎవరు? మనీషం కలిగినటువంటి. మనీషం అంటే ధర్మ మార్గంలో నడవటం, మంచిగా మసులుకోవటం. వేదం ఏదైతే ఇది చెయ్యకు ఉందో దాన్ని చేయకుండా ఉండాలి. ఇది చెయ్యి అని చెప్పిందో ఆచారకాండ రూపంలో అది ఖచ్చితంగా చేసి తీరాలి. అందులో దేవతార్చన, పెద్దల్ని గౌరవించటం, గురువుల్ని గౌరవించటం, తల్లిదండ్రులు గౌరవించటం, తల్లిదండ్రులు మరణించిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి కృత్యాలు ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళు పోయినటువంటి ఆ రోజున ఆ తిథిన ఏం కార్యక్రమాలు చేయాలో అవన్నీ చేయటం, ఇవన్నీ ఆచారకాండ బోధిస్తుంది. ఇవన్నీ పాటించేవాడిని మనిషి అంటారు. వాడు మాత్రమే మనిషి. ఇవన్నీ వదిలేశాడు అనుకోండి, వాడు మనిషి కాదు, మానవుల్లో తిరుగుతూ ఉంటాడు, దేహం వేస్తూ తిరుగుతాడు అంటుంటే వాడు మనిషి కింద పరిగణింపబడదు. మనీషి ఎప్పుడైతే అవుతాడంటే ధర్మాన్ని పట్టుకున్నవాడు మాత్రమే మనీషి. స్మృతి ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా నడుచుకునేటువంటి వాడు మనిషి. వేదాధ్యయనం చేసి వేదం విని వేదం ఎలా చెప్తే అలా నడుచుకునేవాడు, వేద ప్రామాణికంగా బతికేవాడు మాత్రమే మనిషి.
మేము అవన్నీ నమ్మమండి, అసలు వేదాలే లేవండి, అరే పుక్కిటి పురాణాలు అని లక్ష చెప్తారు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ధర్మబద్ధంగా జీవించాలంటే చాలా కష్టం, అధర్మంగా ఎగిరి గంతులు పెట్టాలంటే చాలా తేలిక. కాబట్టి వాళ్ళు తేలిక మార్గాన్ని ఎంచుకుంటారు. దేవుడు లేడు, వేదాలు లేవు, శృతి లేదు, స్మృతి లేదు అంటారు. వేదంలో స్మృతుల్లో ఏవైతే చెప్పబడ్డాయో, ఉపనిషత్తుల్లో ఏవైతే చెప్పబడ్డాయో అవన్నీ కూడా పురాణాల కింద మనకి విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. ఎందుకంటే అందరికీ మంత్రార్థాలు అర్థం కాకపోవచ్చు, అందరి మానసిక స్థితి, మెదడు యొక్క పరిణామం ఒకలా ఉండకపోవచ్చు. మనుషులకి మాత్రమే ఇది చెప్పబడింది, రాళ్ళకి, కుక్కలకి, నక్కలకి వీటికి చెప్పబడలేదు. ఎవడు మనిషిగా బతకాలనుకుంటాడో వాడు వేదం విధించినటువంటి ధర్మ మార్గంలో పయనిస్తేనే వాడు మనిషి. వేదాన్నే నమ్మని వాడు మనిషి కింద లెక్కగాడు, మానవుడు అవుతాడు అంతే. ఒక శరీరం ధరించి తిరుగుతూ ఉంటాడు వాడు, అంతే తేడా. మనిషికి మనీషికి మనీషిత్వం ఉన్నవాడు మాత్రమే మనిషి అని చెప్పబడుతోంది. ఏంటి ఆ మనిషి యొక్క లక్షణాలు? ఇప్పుడు చెప్పుకున్నాం. ధర్మ మార్గంలో నడవటము, పెద్దల్ని గౌరవించటము, జాలి దయ కలిగి ఉండటము, అన్ని భూతాల్ని అంటే అన్ని జీవరాశుల్ని సమాన దృష్టితో చూడగలగటము, దేన్ని ఆసహించుకుని బాధించకుండా ఉండటము, ఎవరి వస్తువా గ్రహించకుండా ఉండటము, ప్రశాంతత కలిగి ఉండటము, ఏ జీవిని కూడా బాధ పెట్టకుండా ఉండటము, అహింసని వ్రతంగా ఆచరించటము, ఇవన్నీ కూడా మనీషి యొక్క ధర్మాలు. ఈ ధర్మాలు పాటించడం ఎంత కష్టం చూడండి, చాలా కష్టం కదండి ఇవన్నీ కూడా. ఇవి పాటించలేని వాళ్ళు మాత్రమే వేదాల్ని విమర్శిస్తారు, ధర్మాన్ని విమర్శిస్తారు, శాస్త్రాన్ని విమర్శిస్తాడు. ధర్మాలు శాస్త్రాలు మనకు విస్తృతంగా చెప్పబడ్డాయి. పరాశర స్మృతి అని ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. గౌతమ బుద్ధుడు చెప్పింది గౌతమ స్మృతి అని చెప్పి, గౌతమ మహర్షి గౌతమ స్మృతులు అంటే చాలా స్మృతులు కూడా చాలా ఉన్నాయి మనకి. రామాయణం భారతం అంటే ఇతిహాసాలు, అవి కూడా నమ్మట్లేదు, రాముని కూడా నమ్మట్లేదు కానీ ఇప్పుడు. కానీ ఇక్కడ ఒక వాల్మీకి అనే అతను రామాయణం రాస్తూ రామాయణ కాలంలో ఉంటూ లవకుశులకు అది నేర్పించి రాముడి దగ్గర అవి పాడించాడు. అంటే ఇది చరిత్ర, కట్టు పురాణం, కట్టుగా పుక్కిటి పురాణం కాదు, తోచి తోచకుండా చెప్పుకునేది కాదు. ఇది మనకి చరిత్ర అని చెప్పబడుతోంది. ఎందుకంటే వాల్మీకి అందులో ఉన్నాడు, రామాయణంలో క్యారెక్టర్ ఉంది కదండి. ఆ రామాయణం అంతా లవకుశుల ద్వారానే మనకి ప్రచారంలోకి వచ్చింది. దాన్ని అబద్ధమని ఎలా అంటారు? నమ్మవు అంటే నీ సంస్కారం, నువ్వు మనిషివి మాత్రం, మనీషివి కాదు, మానవుడివి మాత్రం అంతే. మానవ ధర్మాలు ఏముంటే కిందకి వెతుకుతూ ఉంటే ఎంతసేపు తేరగా కావాలి, అపరంగా కావాలి, ఏది ఫ్రీగా వస్తే అది కావాలి, ఫ్రీగా ఇవ్వకపోతే లాక్కునైనా రావాలి, బాధించైనా రావాలి, చంపైనా రావాలి, తల పగలగొట్టైనా తెచ్చుకోవాలి. ఇవన్నీ అవలంబిస్తావు నువ్వు. నువ్వు వేదాన్ని ఎప్పుడైతే నమ్మావో, స్మృతిని ఎప్పుడైతే శుభ్రంగా ఆలకించి పదే పదే వింటూ దాన్ని ఏ విధంగా ఉండాలో జీవించాలో నేర్చుకున్నప్పుడు నువ్వు మనిషి అవుతావు అనమాట. ఇది మిగతా పశుత్వం, మనిషి కానిది ఏదైతే ఉందో అదంతా పశుత్వం కింద లెక్క. దాన్ని తీసేయటం కోసం మాత్రమే పాశుపతాస్త్రం ఉపయోగిస్తారు. మహాపాశుపతాస్త్రం కూడా అందుకే ఉపయోగించింది అమ్మవారు. ఇక్కడ భండాసురుడు కూడా భక్తుడే. ఎంత చిత్రం చూసి, ఎందుకంటే తపస్యాలతను కేవలం వ్యామోహంలో పడిపోయి తన శక్తిని వృధా చేసుకుని నడవరాని వైపు నడిచాడు అతను. అందుకది శిక్ష. ఎందుకు నేసింది పాశుపతాస్త్రం శిక్ష? ఎందుకు వేయాల్సి వచ్చిందంటే జన్మ పరంపరని లాగేసింది అక్కడ, మళ్ళా తిరిగి పుట్టవలసిన అవసరం లేకుండా చేసింది. ఎవరైతే శాస్త్రబద్ధంగా జీవిస్తారో వాళ్ళకి మళ్ళా పునర్జన్మ అనేది ఉండదు. వేద ప్రమాణికంగా నడిచిన వాడికి, జీవించిన వాడికి మరుజన్మ ఉండదు. ఆ మరుజన్మలు తొలగిపోవాలంటే పాశుపతాస్త్రం మనకు కూడా పడాలి. అమ్మవారి చేతిలో పాశం పట్టుకుంది కదండి, ఆ పాశం మన మీద కూడా పడితే మనకి రాగము, ద్వేషము, భయము, క్రోధము, లోభము, కామము ఇవన్నీ నశిస్తాయి. నశించినప్పుడు మనం అమ్మవారిలో మనం ఐక్యమవుతాం, అమ్మవారి వైపు నడుస్తాం, అమ్మవారి గురించి ఆలోచిస్తాం, అమ్మవారి గురించి చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సిన ధర్మం ఇది. రామాయణ మహాభారతాలు నిజంగా జరిగినటువంటి చరిత్రలు. ఇప్పుడు ఆధారాలు కూడా బయటకు వస్తున్నాయి. కొందరు అంగీకరించకపోయినా వాస్తవం అదే. అంగీకరించడం బలవంతాన్ని నువ్వు అంగీకరించో అని చెప్పాల్సిన అవసరం లేదు, వదిలేస్తాం అట్లా అంతే. వాడి కర్మ వాడి ప్రారంభం. ఎందుకంటే వాడు మళ్ళా జన్మ పరంపరని పెంచుకుంటున్నాడు. వచ్చే జన్మ ఇంత సుఖంగా వస్తుందని నమ్మకం ఏం లేదు. ఇప్పుడు మనిషిగా పుట్టాం, నువ్వు ఇప్పుడు ధర్మ మార్గంలో నడిచావా, వేదం చెప్పి నడుచుకున్నావా, దేవతాలోకానికి వెళ్తావు, దేవతగా మిగిలిపోతావు. లేదు రాక్షస కృత్యాలన్నీ చేసామనుకోండి, మనం రాక్షసుల కింద అవుతాం. మనిషిగానే ఉంటాం కానీ మనలో రాక్షస భావాలు పెళ్ళుపుకుతూ ఉంటాయన్నమాట. దాన్ని మనం కొన్ని వందల జన్మల కిందకి పడిపోతాం అనమాట. అడ్డంగా పుట్టాల్సి వస్తుంది. అంటే వెన్నెముక అడ్డంగా ఉన్న జీవులు ఏవైతే ఉన్నాయో వాటిని తిర్యక్ జీవులు అంటారు. పశుత్వం వస్తుంది అనమాట. పశువులు వాడప్పుడు ఏంటంటే మన మరణం కూడా మన చేతుల్లో ఉండదు, మన ఆకలి తీర్చుకునే సమయం మన చేతుల్లో ఉండదు, మనం వెళ్ళాల్సిన గమ్యం మన చేతుల్లో ఉండదు. ప్రతిదీ పరాధీనం అయిపోతుంది. అంటే పశువులు అయిపోతూ ఉంటాం. అంతగా పడిపోకుండా ఉండటం కోసం అని చెప్పి పాశుపతాస్త్రాన్ని ఉపయోగించినప్పుడు పరమాత్మ వాడి దగ్గరికి వచ్చి వాళ్ళు కలిపేసుకున్నాడు, వాడికి జన్మరాహిత్యాన్ని ప్రసాదించాడు. ఇది పాశుపతాస్త్రం యొక్క గొప్పతనం అనమాట. ఇది ఎంత గొప్పవాదంటే మనం బాగా అర్థం చేసుకోవాలి దీన్ని. ఎందుకంటే మనకు కూడా పడితే బాగుండు పాశుపతం, మనకు కూడా మళ్ళీ జన్మలు రాకుండా ఉండొచ్చు అనుకుంటాం. కానీ ఇక్కడ భండాసురుడు చేసిన ఎంత తపోనిష్ట, వాడి సామాన్య తపస్సు కాదు. బ్రహ్మ విష్ణువులు దేవేంద్రుడు వీళ్ళందరినీ గడగడలాడించేశాడంటే వాడి శక్తి సామాన్యమైందా? ఒక్క ఈ జంబూ ద్వీపం ఈ వాసులకు మాత్రమే తపస్సు అనే ప్రక్రియ ఉంది, మిగతా వాళ్ళకి ఆ ప్రక్రియ లేదు. ఎందుకంటే మిగతా మతాలన్నీ మిగతా దేశాలన్నీ మొన్న మొన్న వచ్చినవి కాబట్టి వాళ్ళకి ఆ ప్రక్రియ తెలీదు. కానీ ఇప్పుడిప్పుడు వాళ్ళు తెలుసుకుని వాళ్ళు కూడా సాధన చేస్తున్నారు. వాళ్ళు కూడా తపస్సు అని ధ్యానం అని ఇలా నేర్చుకుంటున్నాడు, భజన అని చెప్పి చేసుకుంటున్నారు వాళ్ళు కూడా. కానీ మనలోనే ఇంకా మనకి పుల్లలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను దేవుణ్ణి నమ్మను, అది నిజం కాదు, అది అవాస్తవం, ఖాళీగా కూర్చుని చెప్పే పురాణాలు అంటారు కదా, చాలా మహాపాపాన్ని మూట కట్టుకుంటారు. ఒక పురాణం చెప్తున్నామంటే ఇందులో ఉన్నటువంటి సూక్ష్మార్థాలని ఎంతమందికి మనం చేరవేస్తున్నామో ఆలోచించండి. భగవంతుడి కృప లేకుండా మనం చెప్పలేము, భగవంతుడు మన మనసులో లేకపోతే చెప్పలేము, భగవంతుడు మన నాలుక మీద ఉండి తనకి తానే ప్రకటించుకుంటున్నాడని ఆ భావంతో ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా మనకి ఆ భగవంతుడి లక్షణం కలగాలంటే మనకి సజ్జన సాంగత్యం కావాలి, తీర్థయాత్రలు కావాలి, భజన కావాలి, తపస్సు కావాలి, అర్చన కావాలి, దాన ధర్మాలు కావాలి, ఇన్ని ఉండాలి, మంచి గురువు లభించాలి. ఇన్ని ఉంటే కానీ మనకి స్మృతి గురించి, శాస్త్రాల గురించి, ఉపనిషత్తుల గురించి, ఒక పురాణం గురించి, ఒక కథ గురించి మనకి తెలియదు అన్నమాట. కాబట్టి జరిగిన సత్యాన్నే చెప్తున్నాడు. భారతంలో కూడా అంతే, వ్యాసుడు కూడా అంతే. వ్యాసుడు రాయటం కాదు, మహాభారత గాథ అసలు స్టార్ట్ అయింది కూడా వ్యాసుడు సత్యవతికి వంశం ఇదైపోతుందని చెప్పినప్పుడు కదా, అంబాలికలకి వాళ్ళ ద్వారా మనకి సంతానోత్పత్తి జరుగుతుంది అంటే వ్యాసుడు అప్పుడు ఉన్నాడు ఆ క్యారెక్టర్ల దగ్గర. కాబట్టి అది చరిత్ర. కాకపోతే వ్యాసుడు ఏంటంటే చిరంజీవి కాబట్టి మరణం లేదు. మిగతా మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా పరమపదించే వాటి కాల సమయం అయిపోయిన తర్వాత. వ్యాసుడు చిరంజీవి కదండి, అతనికి మరణం లేదు. అంటే అది కూడా మనకి వాస్తవమే, నిజమే. ఇలా అలాగే మనకి వ్యాస మహాభారతం రాసింది కూడా అక్కడ మానా అనేటువంటి గ్రామం ఉంది, చార్ధామ్ యాత్రలో వస్తుందండి ఇది, బదరికి సమీపంలో ఉంటుంది. అక్కడ వ్యాస గుహ ఉంటుంది. ఆయన నేను ఆపకుండా చెప్తాను, ఎవరు రాస్తారు, ఆపడానికి లేదంటే ఎవరికంత సమర్థత లేదు. అప్పుడు గణేశుల వారు వచ్చారు, నేను రాస్తానని చెప్పాడు. ఆయన దంతంతో ఆపకుండా రాస్తాడు, ఆయన దంతంతో తీసుకుని. ఎందుకంటే ఆయన దంతం అమృతత్వాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రవచనకారులు కొందరు ఏంటంటే దంతం పీక్కుని రాశాడు, ఇంకులో కలంలో ఇంకైపోయిందని చెప్తున్నాడు. కాదు, దంతాన్ని ఘంటంలాగా పట్టుకుని రాశాడు ఆయన. అది ఎక్కడిది దంతం అని అంటే ఆయన అప్పటికప్పుడు పన్ను పీక్కుని రాయలేదు. ప్రవచనకారులు చాలా అపోహపడుతున్నారు. మూషికాసుర వధ జరిగినప్పుడు అతను ఆయుధంతో మరణించడని వరం ఉంది మూషికాసురుడికి. అందుకని తన దంతంతో పెకిలించి ఆ దంతాన్ని విసిరి వాడిని సంహరిస్తాడు. ఆ దంతంతో, ఆ ఏకదంతంతో ఈయన ఘంటంలాగా ఉపయోగించి రాశాడనమాట. ప్రవచనకారులు తప్పులు చెప్తున్నారు, పురాణాలు కొంచెం దిద్దుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను వాళ్ళకి. ఎందుకంటే చాలా పండితులు వాళ్ళు, అవధానులు, ఎన్నో అవధానాలు చేశారు, సహస్రావధానాలు చేశారు, బిరుదులు తగిలించుకున్నారు, గండపండరాలు తగిలించుకున్నారు. వాళ్ళు కూడా పొరపాటు చేస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పొరపాట్లు చెప్పకండి, ఇంకోసారి మళ్ళీ రిఫర్ చేసుకోండి, తప్పే ఉంది, వచ్చిన సబ్జెక్టే మళ్ళీ చూసుకుంటాం, చెక్ చేసుకుంటాం.
వ్యాసుల వారు నిరాఘాటంగా చెప్తుంటే కలంలో ఇంకైపోయింది, సరే రేపు రాదురాలే గణపతి అన్నట్ట. గణపతి ఒప్పుకోకుండా అప్పటికప్పుడు రాక్షస సంహారం ఎవడు విరగ్గొట్టలేదు, తన పని తనే విరగ్గొట్టుకుని రాశాడని చెప్తాడు. మరి రెండు దంతాలు పీకేసుకుంటే ఏకదంతుడు ఎలా అవుతాడు గణపతి? ఆలోచించారా? ఆ మూషిక సంహారం జరిగిన దంతంతో ఈయన ఘంటంలాగా ఉపయోగించి రాశాడు. ఇది మనం గ్రహించుకోవాల్సిన విషయం అన్నమాట. కాబట్టి మహాభారతము వాస్తవంగా జరిగింది, రామాయణం కూడా వాస్తవంగా జరిగింది, మనకి చరిత్ర చెప్తుందన్నమాట. వీళ్ళందరికీ కూడా పాశుపతాన్ని ఉపయోగించారు. రావణాసురుడు తక్కువవాడా? బ్రహ్మాండం తపస్శాలి, శక్తిశాలి, బుద్ధిశాలి, పండితుడు. వాడిని సంహరించడానికి కూడా శ్రీరామచంద్రుల వారు రామబాణాన్ని పాశుపతాస్త్రంతో సంధించి వేశాడనమాట. ఎందుకని వాడికి మళ్ళా జన్మ ఉండకూడదు, డైరెక్ట్గా వైకుంఠం వెళ్ళిపోవాలని చెప్పి వేశాడు. రావణ సంహారం అయిపోయిన తర్వాత రావణాసురుడు అటువంటి విజయుడు అనేవాడు వెళ్ళిపోయాడు, వైకుంఠానికి వెళ్ళిపోయాడు. మళ్ళా జన్మ ఎత్తలేదు కదా. 10 జన్మలు ఎత్తమని శాపం ఉంది. 10 జన్మలకి కూడా పాశుపతాస్త్రం ఉపయోగించబడింది. ఇదే పాశుపతాస్త్రం శ్రీకృష్ణుల వారు కూడా పొందారు. సాందీప మహర్షి ఆయనకు ఉపదేశం చేశాడు. తన శక్తి మహాభారత కాల యుద్ధం వస్తుంది, ఆ యుద్ధంలో తను కూడా పార్టిసిపేట్ చేయవలసి వస్తుందని ఒక కారణము, సంతానం లేదని ఒక కారణం. ఆ రెండు కారణాల వల్ల పాశుపత దీక్ష శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. తీసుకుని ఆశ్రమం ఉంది, సందీపుడు ఆశ్రమంలో ఉంది అది కూడా. అక్కడ సాధన మొదలుపెట్టాడు ఆయన. హోమము, పాశుపత హోమము, పాశుపత జపము, పాశుపత పారాయణ, భూశయనం చేయాలి, ఏకభుక్తం తినాలి, చన్నీటి స్నానం చేయాలి, ఒళ్ళంతా విభూతి పూసుకోవాలి. అట్లా సంవత్సర కాలం చేశాడు కంటిన్యూగా శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు ఆయనకి సంతానం కలిగింది. ఆయనకు పుట్టిన మొట్టమొదటి సంతానం సాంబుడు. అందుకే శివుడి పేరు పెట్టుకున్నాడు సాంబుడు అని చెప్పి. పాశుపతాస్త్రానికి తీరని కోరిక అనేది ఏమీ లేదు, ఏ కోరికైనా తీరిపోతుంది. ఎందుకంటే హయ్యెస్ట్ పాశుపతాస్త్రాన్ని మించిన అస్త్రం ఇంకేదీ లేదు. ఇక్కడ మహాపాశుపతాస్త్రం అమ్మవారు వేసింది మంత్రించి. భండాసురుడు సామాన్యంగా పోలేదు, వాడు తపస్శాలే, ఇంచుమించు దేవతలు కొంత శక్తి ఉంది కాబట్టి అంత పెద్ద అస్త్రం వేస్తే కానీ వాడు పునర్జన్మ రాహిత్యాన్ని పొందలేకపోయాడనమాట. ఇక్కడ మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, ఒక్క సైనికుడు లేకుండా శుభ్రంగా అందరూ ఖాళీ బూడిదై మసైపోయారనమాట. ఆ బూడిదంతా పరమాత్మకి అర్చనకి అదంతా అంతా కూడా. జై హింద్, మేరా భారత్ మహాన్.